పల్నాడు జిల్లా కేంద్రమైన నరసరావుపేటలోని లింగంగుంట్ల ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో మెరుగైన వైద్య సేవలు అందక పేద ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కొత్త జిల్లా ఏర్పడి రెండున్నర ఏళ్లు గడిచినా వైద్యశాల అభివృద్ధిలో పురోగతి లోపించింది. పల్నాడు జిల్లాలోని ఏడు నియోజకవర్గాలకు ఇది రిఫర్ ఆసుపత్రి. రెండు వందల పడకల ఆసుపత్రిలో అన్ని విభాగాలకు పూర్తి స్థాయిలో సేవలు అందడం లేదు. ఇటీవల జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గొట్టిపాటి రవికుమార్తో హడావుడిగా ప్రారంభించిన క్రిటికల్ కేర్ యూనిట్లో ఒక్క రోగికి కూడా వైద్యం అందించిన దాఖలాలు లేవు. ఇందులో సిబ్బంది కొరత ఉంది. గతంలో దాతలు ఇచ్చిన సిటీ స్కాన్ పరికరాన్ని అటకెక్కించారు. దీంతో పాటు ఎంఆర్ఐ పరీక్షల కోసం ప్రైవేట్ ఆసుపత్రుల్ని ఆశ్రయించాల్సిన పరిస్థితి నెలకొంది. ఆసుపత్రి భవనాన్ని విస్తరించేందుకు గాను నాబార్డు మంజూరు చేసిన విధుల నిధుల వినియోగంలోనూ అధికార యంత్రాంగం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుంది. ఇందుకు అవసరమైన ఖాళీ స్థలాన్ని జిల్లా పోలీసు కార్యాలయానికి గత వైకాపా పాలకులు అనాలోచితంగా కేటాయించారు. ఎన్ఎస్పీ వర్క్షాప్ స్థలం రెండు ఎకరాలు ఆసుపత్రి అదనపు భవనాలు నిర్మించాలన్న ప్రతిపాదన అమలుకు నోచుకోలేదు. కూటమి సర్కారు జిల్లా ప్రజలకు అవసరమైన అన్ని రకాల వైద్య సేవలు నర్సరావుపేటలో అందించేలా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది.
అంటే మనకి one fifty three two hundred bed hospital నుంచి one fifty bedded hospital extra beds upgrade అయ్యి ఉంది. మొత్తం త్రీ ఫిఫ్టీ బెడెడ్ హాస్పిటల్ అంటే అప్పుడు డిస్ట్రిక్ట్ హాస్పిటల్గా మనకు అప్గ్రేడ్ అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఈ వన్ ఫిఫ్టీ బెడెడ్ కూడా యాభై ఏడు కోట్లు శాంక్షన్ అయింది గతంలోనే, అది నాబార్డు కింద శాంక్షన్ అయింది. అయితే ఈ గవర్నమెంట్ మళ్ళీ వచ్చిన తర్వాత టెక్నికల్ ఇష్యూ వల్ల తాత్కాలికంగా అట్లాగా హోల్డ్ పెట్టారు. అది పూర్తవుతుంది. ఎమ్మెల్యే గారు దాన్ని కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని సంప్రదించారు, హెల్త్ మినిస్టర్ గారిని కూడా సంప్రదించారు. తొందరలో అది వర్కౌట్ అయిపోతుంది. అయిపోయిన వెంటనే వన్ ఫిఫ్టీ బెడెడ్ కూడా ఎక్స్టెన్షన్ బ్లాక్ కూడా మేము ఏర్పాటు చేస్తాం. స్థలానికి సైట్ ప్రాబ్లం ఇప్పుడు లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు, అన్నీ కూడా పరిష్కరించబడ్డాయి పై స్థాయిలో. అలాగే కమిషనర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి, డైరెక్టర్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళాము. ఇకపోతే మనకి పాత హాస్పిటల్లో ఎంసీహెచ్ బ్లాక్ ఉంది అక్కడ. అది చాలా ఓల్డ్ బిల్డింగ్, దాదాపు థర్టీ ఇయర్స్ అబోవ్ నుంచి ఉంది కాబట్టి అది కొద్దిగా బాగా దెబ్బతిని ఉంది. దానికి కూడా మరమ్మతులు శాంక్షన్ చేస్తారు కానీ అది చేసినా కూడా ఉపయోగం లేదని ఇంజనీర్స్ అంటున్నారు. అయితే అక్కడ two and half acres site, valuable site ఉంది మనకి. అక్కడ ఎంసీహెచ్ బ్లాక్తో పాటు డిఎంఎన్హెచ్ఓ అండ్ అనుబంధ సంస్థలన్నీ కూడా అక్కడే ఉన్నాయి ఆఫీసులు. అట్లాగే డిసిహెచ్ఎస్ ఆఫీస్ కూడా అక్కడే ఉంటుంది. వీటన్నిటికి కూడా మళ్ళీ ప్లేస్ కావాలి కాబట్టి ఈ ఎంసీహెచ్ హాస్పిటల్కి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు వాళ్ళే మా స్వయాన ప్రతిపాదన పంపించమని మనం కోరడం జరిగింది. యాజ్ ఏ డిసిహెచ్ఎస్గా నేను ప్రపోజల్స్ అన్ని పంపించాను. అది hundred beds hospital, mother and child హాస్పిటల్గా మనకు వస్తుంది. ఎందుకంటే పాలసీ మ్యాటర్ కింద టూ హండ్రెడ్ డెలివరీస్ అబోవ్ జరిగేటటువంటి హాస్పిటల్స్ అన్నీ కూడా ఎంసీహెచ్ హాస్పిటల్ కింద కన్వర్ట్ చేయమని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా ఏంటంటే ఈ ఎంసీహెచ్ కేర్ మీద సెంట్రల్ గవర్నమెంట్ స్పెషల్ కేర్ ఇస్తుంది, మెటర్నల్ మార్టాలిటీ, ఇన్ఫాంట్ మార్టాలిటీ తగ్గాలని చెప్పేసి. ఆ క్రమంలో మనం ప్రపోజల్స్ పంపడం జరిగింది. అది మొత్తం మన రాష్ట్రంలోనే కాదు, దేశంలో అన్నింటిలో దాదాపు టూ హండ్రెడ్ హాస్పిటల్స్ ఉన్నాయి ఇట్లాంటివి. రీసెంట్గా బ్లడ్ బ్యాంక్ కూడా ఓపెన్ చేశాము రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో. ఇకపోతే ముఖ్యంగా మనకి డాక్టర్స్ అందరూ బాగానే ఉన్నారు. సివిల్ సర్జన్స్ అందరూ కూడా డైలీ ఓపీ థౌజండ్ దాకా వస్తుంది. ఇక మనకి ఐసీయూ గురించి చెప్పాలి అని అంటే, అది అంతకుముందు మనకు కోవిడ్ టైంలో ఐసీయూ ఉండింది. మనకు వేరే హాస్పిటల్లో ఐసీయూ లేదు. కానీ మన ఎమ్మెల్యే గారు ఓన్ ఇంట్రెస్ట్ ఇక్కడ ఐసీయూ కూడా ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో దాన్ని అర్జెంటుగా ఆ రోజు ప్రారంభించడం జరిగింది. ఈ వన్ ఫిఫ్టీ బెడెడ్ కూడా యాభై ఏడు కోట్లు శాంక్షన్ అయింది గతంలోనే. అది నాబార్డు కింద శాంక్షన్ అయింది. అయితే ఈ గవర్నమెంట్ మళ్ళీ వచ్చిన తర్వాత టెక్నికల్ ఇష్యూ వల్ల తాత్కాలికంగా అట్లాగా హోల్డ్ పెట్టారు. అది పూర్తవుతుంది. ఎమ్మెల్యే గారు దాన్ని కూడా ఇన్ఫ్రా సెక్రటరీ గారిని సంప్రదించారు, హెల్త్ మినిస్టర్ గారిని కూడా సంప్రదించారు. తొందరలో అది వర్కౌట్ అయిపోతుంది.